ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో సమాచార హక్కు చట్టం గురించి మా ఎంపీజే ప్రొద్దుటూరు శాఖ పెట్టిన సమావేశానికి వచ్చినందుకు చాలా ధన్యుణ్ణి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు హక్కుల కోసం చాలా తక్కువ మంది పోరాడుతున్నారు. ఆ హక్కులు కూడా చాలా స్వార్థం కోసం పోరాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇటువంటి సమావేశాలు పెట్టి వారికి అవగాహన కల్పించడం చాలా తక్కువ. ఇక్కడ ఆసీనులైన స్టేజ్పై ఆసీనులైన మా MPJ supreme council member convener Abdul Khadeer గారికి, మరియు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి, మరియు రాయలసీమ ఇన్ఛార్జి పఠాన్ అయూబ్ ఖాన్ గారికి, మరియు ఏపీసీఆర్ కార్యవర్గ సభ్యులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అబ్దుల్లా ఖాన్ గారికి, మరియు మరి జిల్లా అధ్యక్షులు కడప జిల్లా అధ్యక్షులు మరి జాకీర్ హుస్సేన్ గారికి, మరియు పట్టణ అధ్యక్షులు మన హుస్సేన్ బాషా గారికి, ఇక్కడ మరొకరి రాజంపేట జిల్లా అధ్యక్షులు మోసిన్ ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అసలు ముఖ్యంగా ఎంపీజే యొక్క గురించి, ఎంపీజే యొక్క ఆశయాలు లక్ష్యాల గురించి, ఎంపీజే ఎలా పనిచేస్తుంది గురించి మన జిల్లా అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి చిన్న అవగాహనతో మనకు తెలిపారు. వాస్తవంగా ఈరోజు భారతదేశ పరిస్థితి గురించి మనం ఒక్కసారి అవగాహన చేసుకుంటే ప్రతి ఒక్క సమస్య ఎంత దారుణంగా ఉందంటే మనకు రాజకీయమై మరియు ఆర్థికపరమైనవి, సామాజిక పరమైన సమస్యలు కుప్పలు కుప్పలు మన ముందున్నాయి. మనకు సామాజికమైనవి ముఖ్యంగా ఉద్యోగాలు లేక నిరుద్యోగులు కుప్పలు తెప్పలుగా డిగ్రీలు, బీటెక్లు, ఇంజనీర్లు, డాక్టర్లు చదువుకుని ఇళ్ళ దగ్గర మరియు చిన్న చిన్న బీటెక్ చదివే కుర్రవాడు నా కళ్ళ ముందు బేల్దారి పని పనిచేస్తున్నా అంటే ఒక్కసారి ఊహించుకోండి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో. భారత్ వెలిగిపోతుంది. ఎక్కడ వెలిగిపోతుందండి? ఇక్కడ బేల్దారి పని చేస్తున్నాడు, కూలి పని చేస్తున్నాడు ఒక బీటెక్ స్టూడెంట్ అయిపోయి. అలాంటి పరిస్థితి మన కళ్ళ ముందు మనము నా కళ్ళ ముందు నేను చూశాను. అలాంటి పరిస్థితి ఉంది. అలాగే రాజకీయమైన పరిస్థితి ఎలా దారుణంగా ఉందంటే తమ రాజకీయ స్వార్థం కోసం ఎంతమైన నీచమైన అబద్ధాలు చెప్పడానికైనా ఈ యొక్క రాజకీయ నాయకులు ముందుకు వస్తున్నారు. అవసరం ఉంటే మత కలహాలు సృష్టించైనా తమ రాజకీయ ఆధిపత్యాన్ని, తమ రాజకీయ కుర్చీని కాపాడుకోవాలి. అలాగే సామాజికంగా అయితే తమ పూర్తిగా తమ యొక్క సామాజిక పరమైన వర్గాలందరినీ దూరం పెట్టి అవసరాన్ని బట్టి వాళ్ళ దగ్గర తీయడం, అవసరం తీరిన తర్వాత పక్కన వేయడం ఒక అలవాటుగా రాజకీయ నాయకుల పరిస్థితి మారింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎంపీజే ఒక సందేశాన్ని ఇస్తుంది. అందరూ ఒక ప్రజాస్వామ్యవాదుగా, ఒక ఆలోచనల పరులుగా వాళ్ళందరినీ ఒక సమావేశపరిచి వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి ఒక వేదికను తయారు చేసి వారి యొక్క అవగాహనను వాళ్ళందరినీ కలిపి మెలిపి ఈ యొక్క సమాజంలో ఇప్పుడున్న సోషల్ మతత్వ ధోరణిని దూరం చేయాలి, ఫాసిస్టు శక్తుల్ని దూరం చేసి ఒక మంచి సంబంధాల్ని, మానవతా సంబంధాల్ని పెంపొందించుకోవాలి, మత సామరస్యాన్ని మనం పెంపొందించుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తుంది. అలాగే మానవ హక్కులు ఏదైతే మనం హక్కుల గురించి మాట్లాడుతున్నామో ఆ హక్కులు ఎక్కడ లేవు. ఇప్పుడు తర్వాత మన లాయర్ గారు అబ్దుల్లా ఖాన్ కూడా దాని గురించి వివరంగా చెప్తారు. కానీ ఈరోజు స్టన్ స్వామి గురించి విని ఉంటారు. హక్కుల కోసం, దళిత హక్కుల కోసం ఆయన పోరాడిండు. కానీ దాదాపు అతనికి బెయిల్ కూడా ఇవ్వకుండా 10 సంవత్సరాలు జైల్లో పెట్టి జైల్లోనే చనిపోయిన పరిస్థితి. ఈ రోజు సామాజిక న్యాయం ప్రభుత్వాల చేతుల్లో మన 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 యొక్క జుట్టు వాళ్ళ మీద ఉన్నట్టు వాళ్ళ యొక్క ప్రభుత్వాలు నడుపుతుంటే మనం ఏమి చేయలేని పరిస్థితి. ఒక్కసారిగా మనం పోరాడితే, ధర్నాలు చేస్తే ఎమ్మడే జైల్లోనే. ఉమర్ ఖాలిద్ గురించి విని ఉంటారు, ఎన్ఆర్సీ ఉద్యమంలో పనిచేశాడు. కానీ ఈ రోజు కూడా అతనికి బెయిల్ లేదు. 5 సంవత్సరాలు ఈ రోజు కూడా అతనికి విచారణ కూడా జరపలేదంటే మన ప్రభుత్వాలు గుప్పెట్లో, చట్టాలు కూడా వాళ్ళ చేతిలో వెళ్ళిపోయిన పరిస్థితి. ఉన్న కొద్ది గొప్ప చట్టాలు కూడా ఈ రోజు పరిస్థితి.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమానైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, ఉదయాన్నే మేము ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. గౌరవనీయులు Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు, మరి అలాగే Movement for Peace and Justice Supreme Council convener Abdul Khadeer గారు, మరియు ఏపీసీఆర్ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ సమాచార హక్కు చట్టం గౌరవనీయులు షేక్ అబ్దుల్లా గారు, అలాగే Movement for Peace and Justice ప్రధాన కార్యదర్శి నా మిత్రుడైనటువంటి గౌరవనీయులు షేక్ సలీం బాషా గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి రాయంపేట స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా గారు. మేము గతంలో Movement for Peace and Justice ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చాలా పనులు చేశాం. అల్హమ్దులిల్లా, ఏదైతే మన ఉర్దూ స్కూల్ అప్పుడు చాలా తక్కువ మోతాదులో వనరులు చాలా తక్కువ ఉండే, ఏదైతే వాళ్ళకు అవసరమైనటువంటి లేకుండా ఏదో వచ్చినారు చదువుకున్నారనే విధంగా ఉంటే వాళ్లకు అప్పట్లోనే ఆ కాలంలోనే మేము గట్టిగా ప్రయత్నం చేసి మంచి సౌకర్యాలు కల్పించడానికి అప్పట్లోనే మేము ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చాం. అలాగే నా 4% ఏదైతే మనకు మన హక్కు ఉందో మైనార్టీల కోసం, ఆ పోరాటం కూడా చాలా గట్టిగా ప్రయత్నం చేసినాం. రాజశేఖర రెడ్డి హయాంలోనే, ఆయన ముఖ్యమంత్రి హయాంలోనే మేము చాలా గట్టిగా ప్రయత్నం చేసి 4% రావడానికి Movement for Peace and Justice ఉమ్మడి రాష్ట్రంలో చాలా ప్రయత్నం చేసి దానికి ఆ హక్కును కల్పించడానికి ఈరోజు ప్రయత్నం చేసినట్టే Movement for Peace and Justice. అలాగే నేను ఒకటే మాట చెప్తాను మా అందరికీ, మన దేశంలోనే Movement for Peace and Justice ఎలాంటి లాభాపేక్ష లేకుండా Movement for Peace and Justice పీడితులకు న్యాయం కోసం పోరాటం చేసే ఏకైక సంస్థ నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎన్నో పోరాట ఉన్నాయి. అలాంటి సంస్థలు ఏమంటే కొన్ని అవసరాలకు చేస్తారు, కొన్ని వాళ్ళ అవసరాల కోసం చేస్తారు. ఈ సంస్థ అలా కాదు, గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ న్యాయం చేయడానికి గట్టిగా ప్రయత్నం చేసి వాళ్ళ హక్కుని ఇప్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కోణంలోనే మేము ఈ Movement for Peace and Justice ఈరోజు మన మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఇక్కడ మనము రాయలసీమలోనే ఒక ఈ ప్రాంతంలో ఒక మనకు ఆఫీస్ ఉండాలని, ఆ ఆఫీస్ కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత మన అధ్యక్షుల ద్వారా మనం ప్రారంభిస్తాము. ఈ Movement for Peace and Justice ఈ ప్రాంతంలో కానీ రాయలసీమ ప్రాంతంలో మంచి పోరాటం పటిమ చేసి పేదల హక్కుల కోసం, ప్రభుత్వం ఉంచే పథకాల కోసం అవగాహన కల్పించి వాళ్ళ హక్కును వాళ్ళకి పెంచడానికి గట్టి ప్రయత్నం చేస్తామని తెలుపుతూ, అలాగే మేము ఒక రాయలసీమ మహాసభ ఏర్పాటు చేయాలని మా అధ్యక్షుల వారు మాకు ఆదేశాలు అందించారు. ఆయన ఆదేశాల అనుసారం మేము అక్టోబర్ 12వ తేదీన ప్రొద్దుటూరు పట్టణంలో గొప్ప మహాసభ ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కరూ కార్యకర్తలు మరి మీరందరి సహకారం ఉండాలని నేను కోరుకుంటూ, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో అందరూ, ఎందుకంటే ఇక్కడ రాలేదు కొన్ని జిల్లాల వాళ్ళు, వాళ్ళకు కూడా నేను వీడియో ద్వారా కూడా మా మీడియా ద్వారా కూడా మేము తెలుపుతున్నాను. మీరందరి గట్టి ప్రయత్నం చేసి ఈ మహాసభను జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, మరి మన మెడికల్ క్యాంపును ప్రతి ఒక్కరూ వచ్చిన మిత్రులకి, మన ప్రజా సేవా సమితి కమిటీ వారికి, మరి Movement for Peace and Justice committee వారికి, సద్భావన సేవా సంఘం కమిటీ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
Movement for Peace and Justice అనేది ఒక ప్రెజర్ గ్రూప్, ఒక సంస్థ, ఒక ఏదో చిన్న సంఘం మాదిరి ఏర్పడి ఒక వీధికో లేక ఒక పట్టణానికో ఒక గ్రామం వరకు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఒక సంఘంలా ఏర్పడకుండా ఇలాంటి సంఘాలు కూడా ఉండాలి. కానీ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ సమానమైన హక్కులు కావాలి అంటే అలాంటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు లబ్ధి కూర్చే పనులు చేయడానికి ఏదైతే ప్రభుత్వాలు అందించే పథకాలు కూడా ప్రజలకి అందుబాటులోకి తేవాలా, వాళ్లకు చేరే విధంగా తీసుకొని పోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రెజర్ గ్రూప్ లాంటిది ఉండాలని 2005లో Movement for Peace and Justice సంస్థ ఆవిర్భవించడం జరిగింది. ఈ సంస్థ ఇప్పుడే చెప్పాను, ఏదైతే ఒక సమితిలా ఒక సంఘంలా ఏర్పడి ఉండాలి, అది ఇంటికి వెలుగునిచ్చే బల్బు లాంటిది. ఇంటికి వెలుగు అవసరం, అలాంటి వెలుగు ఇచ్చేదే ఒక సంఘం లాంటిది. కానీ అవి అందరికీ ప్రతి ఇల్లుకి, ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి చిన్న ఒక బల్బు అనేది వెలుతురును ఇవ్వలేదు. అదే ఒక వెలుతురు ఇచ్చేది, అందరి కోసం వెలుగునిచ్చేది ఏది అంటే ఒక సూర్యుడు. అది అందరి కోసం పనిచేస్తారు కాబట్టి అలాంటి సంస్థ ఈ Movement for Peace and Justice.
ఈ చట్టాలంటే ఏర్పడేటి ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు, ప్రజలు ఈ చట్టాల ద్వారా లాభం పొందడానికి, అదేవిధంగా నష్టం జరిగితే దాన్ని ఏ విధంగా భర్తీ చేసుకోవాలా, నష్టం గురి కాకుండా ఎలా ఉండాలా అనే ఉద్దేశంతోనే చట్టాలు ఏర్పాటు చేయబడ్డాయి. కానీ చట్టాలను అమలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపైన, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని సరైన దిశలో నడపకపోతే న్యాయస్థానాలు వాటిని సరైన దారిలో తీసుకుపోయే విధంగా ఉండాలి. కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వాలే ఏ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు తూట్లు పొడిచే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగం, ఈ యొక్క భారత రాజ్యాంగము భారతదేశాన్ని ఐకమత్యంగా చేస్తుంది. అటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని పట్టించుకునేవాడు కరువైపోయాడు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఉద్యమాల రూపం పట్టడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ యొక్క పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. దానివల్ల ప్రభుత్వాలు కూడా ప్రజలను ఈ యొక్క వారి సమస్యల్లోనే వాళ్ళు ఇంకా ఎక్కువ కూరుకుపోయే విధంగా చేస్తున్నారు. వేరే సమాజం దృష్టికి పోకుండా వాళ్ళను సమస్యల్లో సుడిగుండంలో దుబ్బేస్తున్నారు. దీనివల్ల ప్రజలు ఈ యొక్క చట్టాలపైన కానీ రాబోయే నష్టాలపైన కానీ ఆ యొక్క దృష్టి సారించడం లేదు. ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా సమాచార హక్కు చట్టం అనేది 2005లో వచ్చినప్పటి నుండి ఇది ఒక అద్భుతమైన చట్టం.
ఇక్కడ మనకు 30 రోజుల్లో ఎవరైనా వ్యక్తి సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ 6 క్లాజ్ 1 ప్రకారం దరఖాస్తు చేసుకుంటే 30 రోజుల్లో అతనికి సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో మన ఈ చట్టంలో 30 రోజులు అనే ఒక ప్రామాణికం ఏర్పాటు చేసినారు. నార్వే దేశంలో కేవలం 3 రోజుల్లో ఒక వ్యక్తికి సమాచారాన్ని అడిగితే 3 రోజుల్లో ఆ వ్యక్తికి ఆ సమాచారాన్ని ఇవ్వాలి. మనం చెప్పుకున్నటువంటి అమెరికాలో కూడా 10 రోజుల్లో ఏదైనా వ్యక్తి సమాచారం అడిగితే 10 రోజుల్లో అతనికి సమాచారం ఇవ్వాల. కెనడా మరియు దక్షిణ కొరియా, జపాన్ మరియు ఈ యొక్క టర్కీ ఇటువంటి అన్ని దేశాల్లో కూడా సమాచార హక్కు చట్టము అక్కడ కూడా ప్రజలు కోరిన వెంటనే వారికి చాలా తక్కువ సమయంలో ఈ యొక్క సమాచారం ఇస్తారు.